నమస్తే వెల్కమ్ టు అంకుశం న్యూస్ ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో ఏపీ మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు పవన్ కళ్యాణ్ చేత రాష్ట్ర గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు ఆనంద వ్యక్తం చేసే ఈ కార్యక్రమంలో మెగాస్టార్ కుటుంబ మెగాస్టార్ చిరంజీవితో పాటు ఆయన సతీమణి సోదరుడు నాగబాబు సినీ తారలు హాజరయ్యారు పవన్ కళ్యాణ్ గారు నేను కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతంగాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను गौरवनीय नारा लोकेश गारू